నమస్తే friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఎంతో రుచికరమైన సింపుల్ అండ్ టేస్టీ బీరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ బీరకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో కానీ వేసుకొని తింటే భలే కమ్మగా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. బీరకాయ కర్రీ నచ్చిన వాళ్ళు ఇలా పచ్చడి చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగా తింటారు. పావు కిలో బీరకాయల కోసం నేను పచ్చిమిర్చి, పల్లీలు, చింతపండు రెడీ చేసుకున్నాను. ముందు కడాయి పెట్టేసి అందులో మనం తీసుకున్న పల్లీలను తక్కువ ఫ్లేమ్ పెట్టేసి వేయించుకోవాలి. దాన్ని పక్కకు పెట్టేసి అదే కడాయిలో ఆయిల్ పోసి పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలండి. దోరగా వేగిన తర్వాత వాటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ బీరకాయని ఇలా తరుక్కొని వేసుకోవాలి. అందులోనే ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మంచి టేస్ట్ కోసం జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా చింతపండు నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని యాడ్ చేయాలి. టేస్ట్కు సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, పల్లీలు, మనం ఫ్రై చేసుకున్న బీరకాయ ముక్కలు అన్నీ ఇందులో వేసేసి బరకగా కానీ రోటి పచ్చడి స్టైల్లో కానీ లేదు అంటే ఇలా కానీ మెత్తగా కానీ మిక్సీ చేసుకోవాలండి. ఇంతే అండి. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టేసుకుంటే బీరకాయ పచ్చడి రెడీ. ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇదే కడాయిలో కాస్తంత ఇంగువ టేస్టింగ్ కోసం వేస్తున్నాను. అదేవిధంగా దీనిలో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బీరకాయ పచ్చడిని వేసి మంచిగా కలుపుకోవాలండి. నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టి ఉడికించాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో కాకుండా బయట కూడా ఇలా ఉడికిస్తే నిల్వ ఉంచుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టనక్కర్లేదు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. Thanks for watching.